అన్యక్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి, పుణ్యక్షేత్రే కృతం పాపం వజ్రలేపన వినశ్యతి చెప్పారు. మనం మా జీవితంలో అనుకోకుండా అన్యక్షేత్రంలో అంటే మీ ఊర్లో కానీ ఇంకా వేరే వేరే వెళ్ళినప్పుడు తెలిసి తెలియకుండా అన్ని పాపాలు జరుగుతుంటాయి. శరీరం ఇది మానవ శరీరంలో పాపం అనేది సహజం. ఆ జరిగిన పాపాలు దూరం అవ్వాలంటే పుణ్యక్షేత్రం దర్శనం చేసుకుంటే దూరం అవుతుంది. దాంతోపాటు పుణ్యక్షేత్రంలో ఆ పాపం అనేది దూరం అవ్వాలంటే గురులు ఎంత తిరిగితే ఇంకా అధిక లాభం. అంటే పుణ్యం అనేది ఇంకా పాపం అనేది ఎప్పుడు జరగకుండా చూసుకో బాధ్యత ఎవరంటే గురుగారు. మీరు దాంట్లో శివదీక్ష, శివదీక్షలో నాలుగు వేదాలు, ఇరవై ఎనిమిది ఆగమలు, దాంట్లో ఏడు కోట్లు మహామంత్రులు, దాంట్లో అత్యంత శ్రేష్టమైన మహామంత్రం అంటే ఓం నమ శివాయ. ఈ మంత్రంతో మీరు శివదీక్ష తీసుకొని పొద్దున సాయంత్రము జపం చేసుకుంటా మన ఊర్లో ఉన్నప్పుడు మన ఇల్లు ఎంత పూజ చేస్తే ఫలితం దొరుకుతుందో దాంట్లో గురుగారి దాటు పాటు పోయి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుని అక్కడ స్నానం చేసి ఆ మంత్రం జపం చేస్తే ఇంకా జీవితంలో అత్యంత పుణ్యం ఏంటంటే ఏదైనా మీ ఆ జీవితంలో కార్యం ఉంటే ఇప్పుడు ఏదైనా చేశారు కదా, ఇదే పుణ్యం మీకు. సాధునోతీతి సాధు అని చెప్తారు. అంటే సర్వసంగాలు సర్వదోషాలు నివారణ చేసే తా ఒక శక్తి అది సాధువులు సంతుల దగ్గర గురువుల దగ్గర ఉంటుంది. కాబట్టి గురుగారు ఒక మాట ఇచ్చారు, నాయన సర్పంచ్ గారు ఒక అబ్బాయిది ఏదో ఇబ్బంది ఉంటే మేము ఇరవై మూడో ఇరవై నాలుగో తారీఖు మీ మఠంకి వస్తాము ఈ నెలని ఇచ్చారు. నేను ఇంత దూరం అవుతుంది కదా, ఎందుకు వచ్చేది, వాళ్ళకి ఎందుకు ఇబ్బంది పెట్టేది అని నేను అనుకోని నేను రాయచూరుకి దగ్గర అవుతుందని రాయచూరులో పిలిపించి అక్కడే కలిసాం. కానీ నూలు మఠానికి పోతామని మాట ఇచ్చాము, మాట ఇస్తే తప్పకూడదనే ఉదాహరణ ఎవరంటే అదే మన రామానంద తాత గారు. దూరం ఎంత అవుతుంది అనేది అవసరం లేదు, మాట చాలా ముఖ్యమైనటువంటి. అంటే గురువులు ఎలాగుండాలి, చాలా జనాలు గురుగాలు గురువులు ఉంటారు, మాట ఇస్తారు మర్చిపోతుంటారు. కానీ ఇచ్చిన మాట మీద ఉండడానికి ఒక సత్తా ఉదాహరణ అంటే మన రామానంద నాన్నగారు. వారితో పాటు మీరు వచ్చారు కాబట్టి మాకు కూడా చాలా సంతోషం కలిగింది. ఈరోజు మిమ్మల్ని అందరినీ నేను మీ ఊరికి రావాలని అనుకున్నాం.
మార్చిలో మీ ఊరి పేరు కూడా తెలియదు నేను. నాన్నగారు మన సర్ప వెంకటేశ్వర ఇల్లుకి వచ్చి వచ్చేది ఉంది. కానీ నాన్నగారు మా మీ ఊరికి నేను వచ్చేకిన ముందర మా ఊరికి వాళ్ళు మెలకు పిలుచుకొని వచ్చేస్తారంటే గురు శిష్యుల సంబంధం ఎలాగుండే, గురువు ఎలాగుండాలంటే ఇది ఒక ఉదాహరణ ఎక్కి ఇంత గురుగారు మీకు దొరికారు కాబట్టి మీకు కూడా జ జన్మం పావనం అవుతుంది. ఎంత లేట్ అవుతే కూడా మీరు ఎప్పుడూ మేము ఎలాగో కనిపించడానికి ఇద్దరు ఉన్నాం, కళ్ళు రెండు ఉన్నాయి కానీ దృష్టి ఒక్కటే. మా రెండు చూడడానికి మా ఇద్దరు వేరే వేరే విడివిడిగా ఉంటే కూడా మా ఆత్మము మా విచారం కూడా ఒక్కటని దీంతో పాటు నాకు అర్థమవుతుంది. నాకు ఆ ఆశ్రమానికి నాకు ఎందుకు సంబంధం అంటే ఆశ్రమంలో పేరులో నా పేరు కూడా ఉంది. మీరు అన్నారు ఎద్దాగున్నాను, మీ ఆశ్రమం పేరు ఏముంది? గురుసిద్ధ మణికంఠ. నా పేరు కూడా గురుసిద్ధనే ఉంది. కాబట్టి ఆ ఒక అనుబంధం ఆ ఆశ్రమంకి మనకు ఉంది కాబట్టి ఆ ఈ సురగీశ్వర మఠము మరి మన జూటూరు ఆశ్రమం వేరే రెండు కాదు, అది ఒక్కటే అనే మాట మీద మేము ఉన్నాము. మీరు ఇంత దూరం నుంచి వచ్చి ఇక్కడ అందరు వచ్చిన కాబట్టి విశేషంగా నాన్నగారు వారు ఎట్లాగా ఈ ఆశ్రమం మీదే అంటారు, ఈ మఠం కుదే వారిదైనా చెప్పడానికి రెండు మాటలేదు. మీరు ఇలాగే వస్తూ ఉండాలని, గురువుల ఆశీర్వాదము భగవంతుడి కృప మీ మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటా నా రెండు మాటలు ముగిస్తున్నాను. ఓం శుభం భూయాత్.
శివ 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 శివాయ నమో.
శివ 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 శివాయ నమో.
జయ మంగళం జయ నమః పార్వతీశ్వర హర హర మహాదేవ. ఓం శివయోగినే సంతృప్త్యో తృప్త్యో భవతి శంకరా తృప్త్యా తన్మయం విశ్వం తుదుమేతే చరాచరం.
శ్రీ
సాంబ జయ నమః పార్వతీ శివ హర హర మహాదేవ. శ్రీ సురగీశ్వర.